ప్రధాన ఉపాధి మార్గం వీళ్ళ వృత్తి పనులు, గీతా కార్మికులే కానీ, గొర్రెల కాపర్లే కానీ, మత్స్య పరిశ్రమపై ఆధారపడి ఉన్నటువంటి గంగపుత్రులు, ముదిరాజులే కానీ, విశ్వబ్రాహ్మలే కానీ, అంటే వాస్తవంగా రాష్ట్ర ప్రభుత్వం కుల వృత్తులను ప్రోత్సహింపచేయాలనే భావనతోని వీళ్ళ సహకార సంఘాల ద్వారా ఇప్పుడు ఏ విధంగా అనేది గీచేవాడిదే చెట్టు, ఇవాళ కళ్ళు దుకాణాలకు ఏదైతున్నదో వేలం పద్ధతి లేకుండా ఆ గ్రామ పరిధిలో ఉండేటువంటి ఒక కళ్ళు దుకాణం ఆ గ్రామ గీతా కార్మికులకి హక్కు కల్పింప చేయబడే విధంగా, అట్లాగే మత్స్య పరిశ్రమకు సంబంధించి చేపల వృత్తిపై ఆధారపడ్డటువంటి గంగపుత్రులు, ముదిరాజులు, అది ఏ గ్రామ పరిధే కానీ ఆ గ్రామ పరిధిలో ఉండేటువంటి ఒక చెరువులు, కుంటలపై ఆ గ్రామ పరిధిలో ఉండేటువంటి మత్స్య కార్మికులు, మత్స్య పరిశ్రమపై ఆధారపడ్డటువంటి గంగపుత్రులు, ముదిరాజులు వాళ్ళకు సహకార సంఘాలు ఏర్పాటు చేసి మత్స్య పారిశ్రామిక సహకార సంఘం వేలం లేకుండా ఆ చెరువులు, కుంటలపై వారికి ఆధిపత్య కల్పింప చేయడంతో వారి ఉపాధి ప్రోత్సహింప చేయడం జరుగుతుంది. ఇలా రాష్ట్ర ప్రభుత్వం ప్రత్యేకించి మత్స్య పరిశ్రమను ప్రోత్సహింప చేయాలని చెరువులు, కుంటల్లో చెరువు నా చేప నారు కూడా ప్రభుత్వమే ఉచితంగా సరఫరా చేస్తున్నది. అంటే ఏంటి, మత్స్య పరిశ్రమ ప్రోత్సహింప చేయాలి, తద్వారా మత్స్య పరిశ్రమపై ఆధారపడి ఉన్నటువంటి మత్స్య కార్మికులు గంగపుత్రులే కానీ ముదిరాజులే కానీ వారి ఉపాధికి రక్షణగా ఉండాలి, ప్రోత్సహింప చేయాలనే భావంతో వీళ్ళ ప్రాధాన్యతతో ఈ కార్యక్రమాలు అమలు చేస్తుంది.
ఇప్పుడు ఈ చెరువులు, కుంటలు అనేది ఒకటి భూగర్భ జల మట్టం పెరిగి వస్తుంది మనకు. భూగర్భ జల మట్టం పెరిగి రావటంతో అటు రైతులకు సాగునీటి సౌకర్యం మెరుగుదల కావటానికి ఏదైతుందో తోడ్పడుతుంది. అట్లాగే ఈ చెరువులు, కుంటలు స్థానికంగా ఉండే ఒక మత్స్య కార్మికులకు హక్కులు కల్పింప చేయడంతో ఈ గంగపుత్రులు, ముదిరాజులు కూడా ఉపాధి పొందుతున్నారు. ఇవన్నీ ఎప్పుడు సాధ్యమవుతుంది? చెరువులు, కుంటలు పరిరక్షింప చేయబడినప్పుడే సాధ్యమవుతుంది. చెరువులు, కుంటలు పరిరక్షింప చేయబడినప్పుడే సాధ్యమవుతుంది. వాస్తవంగా రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడ్డ తదుపరి గతంలో ఆక్రమణలకు గురైనటువంటి ఒక చెరువులు, కుంటలను కూడా పునరుద్ధరింప చేయటంలో భాగంగా.